Welcome back to my channel. నిన్నటి క్లాస్లో మనం రోమన్ నెంబర్ వన్లో ఫస్ట్ ప్రాబ్లం కంప్లీట్ చేసుకున్నామండి. ఇది problem number two. The origin is shifted to two comma three by the translation of axis. If the coordinate axis of a points P change the following points of the coordinate in the original system. ఇక్కడ ఏమి ఇచ్చారండి మనకి? షిఫ్టెడ్ యొక్క ఆరిజిన్ అంటే ఇది h comma k of the points of coordinate points. Origin మనకి న్యూ పాయింట్స్ ఇచ్చారండి మనల్ని. ఇక్కడ ఏమ ఒరిజినల్ సిస్టమ్, ఒరిజినల్ అంటే మనకి ఫస్ట్ ఉన్న ఆరిజిన్ని కనుక్కోమనేసి అంటున్నారు. అంటే ఓల్డ్ పాయింట్స్ని మనల్ని కనుక్కోమంటున్నారు. ఏమి ఇచ్చారు? షిఫ్టెడ్ ఆరిజిన్ అంటే హెచ్ కామా కే ఇచ్చారు. అదేవిధంగా న్యూ కోఆర్డినేట్ యాక్సిస్ కొత్త పాయింట్స్ ఇచ్చారు. మనల్ని ఏం కనుక్కోమంటున్నారు? ఒరిజినల్ సిస్టమ్. ఒరిజినల్ సిస్టమ్ అంటే ఓల్డ్ పాయింట్స్ని కనుక్కోమంటున్నారు. ఫస్ట్ సొల్యూషన్ ఏంటి అని అంటే మనకు గివెన్ ఏమి ఇచ్చారండి? X h comma k shifted origin ఎంత? Two comma three. అదేవిధంగా మనకి న్యూ పాయింట్స్ ఇచ్చారు. ఫస్ట్ ప్రాబ్లంలో ఏంటి మనకి x dash comma y dash ఎంత ఇచ్చారు? Four comma five. మనకి ఫార్ములా ఆల్రెడీ తెలుసు కదండి, old points is equal new points plus shifted origin. అదేవిధంగా y y is equal y dash plus k అంతే కదండి. ఇది ఓల్డ్ పాయింట్ ప్లస్ వచ్చిన షిఫ్టెడ్ ఆరిజిన్. ఇప్పుడు మనకి హెచ్ డాష్ తెలుసు, హెచ్ తెలుసు. హెచ్ డాష్ అంటే ఎంత? Four plus two. అదేవిధంగా వైలో y is equal five plus three, x is equal six comma y is equal eight. మనకు కావాల్సిన ఓల్డ్ పాయింట్స్ వచ్చాయి కదండి. Therefore old points is equal x comma y is equal six comma eight. ఇక్కడ అసలు క్వశ్చన్ మనం అర్థం చేసుకోవాలండి. షిఫ్టెడ్ ఆరిజిన్ అంటే టూ కామా త్రీ అంటే ఇది హెచ్ కామా కే అంటున్నారు. మనకి ఇచ్చిన కోఆర్డినేట్ పాయింట్స్ ఏమంటున్నారు? Four comma five. మనల్ని కనుక్కోమన్నది ఏంటి? ఒరిజినల్ సిస్టమ్ అంటే మనకి ఓల్డ్ పాయింట్స్ని కనుక్కోమంటున్నారు కాబట్టి దాని యొక్క formula old points is equal new points plus shifted origin. అదే ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేసాము, మనకు కావాల్సిన ఓల్డ్ పాయింట్స్ అనేది వచ్చాయి. Next problem number two, minus four comma three. ఇదేంటండి? ఎక్స్ డాష్ why డాష్లే కదా. X dash y dash is equal minus four comma three. మనకి ఆల్రెడీ షిఫ్టెడ్ ఆరిజిన్ తెలుసు కదా, h comma k is equal to two comma three. Same formula, x is equal to x dash plus h, y is equal y dash plus k. Already x dash అంటే ఎంత? Minus four. Next H అంటే ప్లస్ టూ. అదేవిధంగా y is equal to three plus three, x is equal minus two, y is equal six. Minus four comma minus four plus two ఏమవుతుందండి? Minus two.
Next అదేవిధంగా y is equal three three plus three వచ్చింది కాబట్టి why is equal to ఎంత? Six. Therefore old points is equal x comma y is equal minus two comma six. Next అదేవిధంగా ప్రాబ్లం నెంబర్ త్రీ ఆల్రెడీ మనకి ఏమి ఇచ్చారు? జీరో కామా జీరో. ఇది ఎక్స్ డా ఇది ఎక్స్ డాష్, ఇది y dash, x dash y dash. మనకి హెచ్ కామా కే కూడా తెలుసు కదండి, టూ కామా త్రీ. ఇప్పుడు మనకి ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేయడమే. X is equal x dash plus h, y is equal y dash plus k. ఇప్పుడు zero plus two y is equal zero plus three, x is equal to y is equal three. Zero plus two ఎంత? Two. Next y is equal zero plus three three. Therefore మనకు కావాల్సిన ఎక్స్ కామా వైలు ఇవే కదండి, x comma y. Therefore old points is equal two comma x comma y is equal two comma three. ఒక్కసారి మళ్ళీ ఏమి ఇచ్చారు మనకి? The origin is shifted to two comma three by the translation of axis. If the coordinate axis of a point P changes as the following coordinate points original system. మనకి హెచ్ కామా కే ఇచ్చారు, మనకి కా ఓల్డ్ న్యూ పాయింట్స్ ఇచ్చారు. మనం ఏంటి ఒరిజినల్ సిస్టమ్స్ కనుక్కోమంట, అంటే ఒరిజినల్ ఆరిజిన్ని కనుక్కోమంటున్నారు కాబట్టి ఎక్స్ కామా వైలే కదా మనం కనుక్కోవాల్సింది. ఫార్ములా ఏంటంటే x is equal x dash plus h, y is equal y dash plus k. ఫార్ములాలో substitute చేసుకోవడమే అండి. Please subscribe my channel. Thank you, thank you all.